అండి, welcome back to Bhagyalaxmi kitchen. ఈరోజు ఆషాఢం స్పెషల్ ఏముంటుందండి, ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైనగోరింటాకండి. ఈ గోరింటాకు అయితే మా అత్తయ్య కోసుకొచ్చింది ఒక చెట్టు నుంచి. మాది పల్లెటూరు కాబట్టి ఎక్కడైనా దొరుకుతుంది. ఇదివరకు మా ఇంట్లో చెట్టు ఉండేదండి, అక్కడ మేము షెడ్ వేసేసాము. అందుకోసమని చెట్టు తీసేయాల్సి వచ్చింది. ఇంకొక సాట అయితే వేసాము. ఇప్పుడే కొంచెం చిన్న చెట్టు అయిందండి. అయితే మా అత్తయ్య బయటికి వెళ్ళేసి వేరే వాళ్ళ ఇంటి దగ్గర కోసుకొచ్చింది. ఇలా గోరింటాకు కోసుకొచ్చిన తర్వాత కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలన్నీ తీసేసేయాలి. తర్వాత దీంట్లో చేసిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక నిమ్మకాయ, అలాగే ఒక బ్రూ ప్యాకెట్ వేసేసి కొంచెం పెరుగు, కొంచెం చింతపండు, కొంచెం పంచదార వేసేసుకొని మిక్సీ చేసేసుకుంటే బాగా పండుతుందండి గోరింటాకు అయితే. మీరు కూడా చూస్తారు కదా, నేను లాస్ట్లో పెట్టుకొని చూపిస్తాను చూడండి. ఈ విధంగా పట్టేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలండి. మొత్తం పట్టేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయిపోతుంది. ఇలా మిక్స్ చేసేసుకొని మనం గోరింటాకు పెట్టేసుకోవడం అండి. మా అత్తయ్య పెట్టేసుకుని చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇప్పుడు నేను పెట్టేసుకుంటున్నాను. ఇలా నేనైతే ఒక చుక్క పెట్టేసుకుని చందమామ అంటాం కదండి, అలా పెట్టేసుకుంటాము. అలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, నా గోరింటాకు అయితే రెడీ అయిపోయింది. నేనైతే చేతులకి, కాళ్ళకి అన్నిటికీ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేనైతే కడిగేసుకున్నానండి. అంటే ఇప్పుడు మనం గోరింటాకు అనేది ఎండిపోతుంది కదా, అలాగా అయినప్పుడు తీసేసుకున్నానండి. చూడండి ఎంత బాగా పండిందో, మంచిగా పండిందండి. మీకు కూడా ఎవరైనా పెట్టుకోకుండా ఉంటే పెట్టేసుకోనండి. ఆషాఢంలో ఆడవాళ్ళకి గోరింటాకు చాలా బాగుంటుంది, అందుకోసమని మంచిది కూడా. అలాగే మన పెద్దవాళ్ళైతే ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడని అనేవాళ్ళండి. ఇప్పుడు చూడండి, నా గోరింటాకు అయితే అయిపోయింది, కడిగేసుకుంటున్నాను. చూసారు కదా ఏ విధంగా పండిందో. నా గోరింటాకు అయితే ఇంకొంచెం సేపు ఆగిన తర్వాత మంచి కలర్ వచ్చేసిందండి. కడిగంలోనే చూసారు కదా ఏ విధంగా ఉందో, కాళ్ళకి చేతులకి మంచిగా పండింది. మా పిల్లలు కూడా కొంచెం సేపే ఉంచుకున్నారండి. చూడండి ఎలా.